Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood బుల్లితెర నటి ప్రియాంక నాయుడు గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. వదినమ్మ సీరియల్తో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు ప్రియాంక. ఇక బుల్లితెర నటుడు మధుబాబును ప్రేమ వివాహం చేసుకున్న విషయం కూడా తెలిసిందే. ఇక మధుబాబు మంగమ్మ గారి మనవడు సీరియల్తో బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత అక్కా చెల్లెళ్ళు, అభిషేకం వంటి సీరియల్తో మంచి పేరును సంపాదించుకున్నారు. కొన్నేళ్ల పాటు ప్రేమలో ఉన్న ఈ ప్రేమ జంట పెళ్లి బంధంతో ఒకటైన విషయం తెలిసిందే. అయితే తాజాగా ప్రియాంక నాయుడు పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. అయితే పాపను ముద్దుగా జాబిలి అని పిలుస్తున్నారు. అయితే తాజాగా ప్రియాంక నాయుడు ఇంట్లో ఒక వేడుక జరిగింది. ఈ వేడుకలో పాపతో పాటు ఎంతో సందడి చేశారు. ఇంత చిన్న అమ్మాయిలో ఇంత పెద్ద అద్భుతం అంటూ క్యాప్షన్ ఇచ్చి పాపతో దిగిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఈ పిక్స్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. పాపకు ఆశీర్వాదాలు అందిస్తూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.